హలో అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా?
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా.
సో, ఇక్కడ ఎలా ఉందంటే అండి, నేను ఇన్‌స్టాగ్రామ్‌లో కొన్ని రోజుల క్రితం ఏమని పోస్ట్ పెట్టానంటే, ఇప్పుడు కూడా ఉంది అది మీరు చూడొచ్చు. చాలామంది యాక్టింగ్ కోసం జబర్దస్త్ అని, యాక్టింగ్ అని చాలామంది మెసేజ్‌లు పెడుతూ ఉంటారు నాకు. మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో చూసుంటే. అయితే నేనేం చేశానంటే, ఏదన్నా సరే అవకాశం ఉంటే అండి నేను చెప్తాను. మీరు జస్ట్ మీ యొక్క ప్రొఫైల్ ఐడీని నాకు షేర్ చేయండి. దాని తర్వాత మీరు ఒకవేళ ఆ ప్రొఫైల్ ఐడీని వేరే వాళ్ళకి సెండ్ చేస్తాను. వాళ్ళకి నచ్చింది అంటే అప్పుడు మీ నెంబర్ అడుగుతాను. అప్పుడు ఇవ్వండి అని చెప్పేసి నేను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ గురించి ఇప్పుడెందుకు చెప్తున్నానంటే, నిన్న మేము మొన్న నేను విఆర్టీ మహర్షి వేణుగారు, మా చెల్లి శ్రీవారంటే శ్రీమతి రేణుక, ఛానల్ రేణుక మేమందరం మధు అందరం కార్లో వస్తున్నాం. కార్లో వస్తున్నప్పుడు మధు ఉన్నాడా? మధు ఆహా! ఉన్నాడు. సో, అప్పుడు ఏం జరిగిందంటే ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఎవరికి? వేణుగారికి వచ్చింది. వేణుగారికి ఏమని వచ్చిందంటే, సార్ ఇట్లా నా పేరు సో అండ్ సో, నేను అదే ఒక భీమవరం దగ్గర ఆయాసం వస్తుంది. భీమవరం దగ్గర ఉంటానండి నేను అని అన్నాడు. భీమవరం దగ్గర అటు సైడ్ ఎటో ఉంటానండి అన్నారు. ఆయన ఈ వీడియో చూస్తే మాత్రం కామెంట్ పెట్టండి దయచేసి. ఆయన ఫోన్ చేసి ఏమన్నారంటే, ఇట్లా చందు గారు వాళ్ళ తరపు నుంచి మేము ఫోన్ చేస్తున్నాము. మీరు ఒక దాంట్లో సెలెక్ట్ అయ్యారు యాక్టింగ్ దాంట్లో. మీకు ఈ బయలుదేరే దగ్గర నుంచి ఇక్కడ ఆఫీస్ వరకు మొత్తం మేమే చూసుకుంటాము. మీరు ఎర్లీ మార్నింగ్ మీరు బయలుదేరి రావాల్సి ఉంటుంది అని చెప్పేసి చెప్పారంట. ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారంట. ఫీల్ అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, ఓకే మిగతా అంతా మేము పెట్టుకుంటాం, బట్ కానీ మీరు డిపాజిట్గా ఒక 1400 రూపాయలు 1400 రూపీస్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది, మీరు అడ్మిషన్గా కట్టాల్సి ఉంటుంది అని చెప్పేసి అన్నారంట. అన్నప్పుడు ఆయన పాపం అంటే ఇప్పుడు ఏంటంటే ఆయన కట్టే స్థితిలో ఉన్నాడా లేదా అనేది ఆయన అడగలే, మేము తెలియదు. కానీ ఆయన ఏం చేస్తాడు వెంబటే ఇమీడియట్గా విఆర్టీ మహర్షి వేణునాథ్ గారి ఫోన్ నెంబర్ ఎప్పుడు ఈ ఇళ్ళ ఓపెన్ ప్లాట్స్ కోసం మేము ఒక నెంబర్ ఇస్తాం. ఏంటి ఆయాసం వస్తుంది ఏమో.
ఎందుకు?
ఆయనకి అదే విఆర్టీ మహర్షి వాళ్ళ నెంబరు మేము ఎప్పుడు ఇస్తాం ఓపెన్ ప్లాట్స్కి. ఆ ఓపెన్ ప్లాట్స్కి ఇచ్చిన నెంబర్కి ఆయన కాల్ చేశారు. కాల్ చేసి, సార్ చందు గారా అంటే, చందు గారు కాదండి వేణు గారు అని చెప్పేసి అన్నాడు. పక్కన నేనున్నా. వేణుగారినండి చెప్పండి అంటే, ఇట్లా ఇట్లా జరిగింది సార్ అంటే, ఒక్క నిమిషం ఆగండి, అలా మీరు ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, మీరు అలాంటిది ఎప్పుడు చందు గారు చెప్పరు డబ్బులు ఇవ్వమని, ఒక్క నిమిషం ఆగండి చందు గారికి ఇస్తున్నా అంటే నేను మాట్లాడా ఆయనతో.
ఆయనతో నేను ఒకటి చెప్పా. మీరు డబ్బులు ఎక్కడా ఇవ్వద్దు. నేను నా పేరు చెప్పి మీరు ఎక్కడ అడిగినా డబ్బులు ఇవ్వద్దు. మీ దగ్గర 1400, 500, 600 అది 100 మందిని అడిగితే అది అంత పెద్ద అమౌంట్, అది చిన్న అమౌంట్ ఏం కాదు. అసలు మీరు డబ్బులు ఇవ్వద్దు. ఇంకోటి ఏంటన్నా, ఇంకోటి కూడా చెప్పా. ఇప్పుడు ఏదో వాయిస్‌లు కూడా చేంజ్ చేసి ఒక వాయిస్ రికార్డ్ చేసి సేమ్ వాయిస్‌లా కూడా చేయాలని చూస్తారంట కదా! అప్పుడు నేనేమన్నా అంటే నా వాయిస్ లాగా మీకు వినిపించినా కానీ నేను అడిగినట్టు వచ్చినా కానీ మీరు డబ్బులు ఇవ్వద్దని చెప్పా. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, ఒక మంచి చేయాలని చూస్తే కూడా, అంటే నేను చాలామంది అడుగుతున్నారు కదా! నాకు నేనేం పెద్ద స్థాయిలో ఏం లేను. కానీ నాకు తెలిసిన వాళ్ళతో ఎవరైనా నన్ను అడిగినప్పుడు వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ బాగుంటే వాళ్ళకి ఒక అవకాశం ఇప్పిద్దామని అనుకుంటా నేను. నాకెందుకు అనుకుంటానంటే అండి, నేను దేవుణ్ణి బాగా నమ్ముతా. వెంకటేశ్వర స్వామిని బాగా నమ్ముతా. మనం ఏదైతే మంచి చేస్తామో అదే మంచి మనకి తిరిగి వస్తుందని ఒకటే ఒకటి బాగా నమ్ముతా అండి నేను. అదే నమ్ముతా, ఇంక నేనేం నమ్మను. అందుకనే ఎవరు ఎవరు ఏమనుకున్నా నాకు దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు పైనుంచి. దేవుడే ఉన్నాడు అన్నిటికీ అని గట్టిగా నమ్ముతా అండి. నేను గట్టిగా కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ రోజు వరకు వెంకటేశ్వర స్వామి నేను అడిగిందంటే అడిగినట్టు జరుగుతది. నేను ఈ రోజు వరకు నేను అదే కోరుకుంటాను మంచి. ఇప్పుడు ఏంటంటే నేను ఒకరికి మంచి చేశానంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా రేపు నా పిల్లల్ని కూడా బాగుండాలని కోరుకుంటారు. దానివల్ల నా పిల్లలకి మంచి జరుగుతుందని ఒక చిన్న స్వార్థం కూడా అనుకోండి. కాబట్టి నేను అన్ని మంచి పనులు చేయడానికి ప్రయత్నిస్తాను. నువ్వు అంత మంచోడవా, ఇంత మంచోడవా అని ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు. నాకు తెలిసిన సహాయం, నాకు కుదిరిన సహాయం ఏదైనా చేస్తా. ఇప్పుడు మీకు ఒక జ్యోతి కిచెన్స్ అని ఒక ఆవిడ ఛానల్ ఉంది. ఆ ఛానల్ కూడా మీకు డిస్క్రిప్షన్‌లో పెడతాను, చూడండి. అలా కొంతమంది నాకు నచ్చిన వాళ్ళ ఛానల్, ఎవరో తెలియని వాళ్ళ ఛానల్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్‌లో పెడతాను. అంటే బాగుంటే మీరు కూడా చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నా ఇంటికి కానీ, మా సొంత దగ్గర కానీ మమ్మల్ని ఎవరైనా సరే సహాయం కోరి మాకు ఇలాగా సోషల్ మీడియాలో ఛానల్ పెట్టించండి అన్నయ్య, ఇలా చేయండి అంటే మాత్రం డెఫినెట్గా నా వంతుని హెల్ప్ చేస్తా. దాంట్లో ఉన్న మంచి చెడు కూడా చెప్తా, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందని. అయినా అన్నిటికీ సిద్ధపడి వాళ్ళు వస్తే వాళ్ళకు ఒక ఛానల్ పెట్టించమంటే పెట్టిస్తాను. నేను దీంట్లో డబ్బులు ఖర్చు పెట్టేది ఏం లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజమండి. ఇప్పుడు ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనుకుంటే వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళే ఉంటారు. చిన్నపిల్లలకైతే నేను పెట్టను, పెద్దవాళ్ళే. పెద్దవాళ్ళు అనేవాళ్ళు వాళ్ళకి ఇంగిత జ్ఞానం తెలిసి ఉంటుంది, వాళ్ళ పరిజ్ఞానం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి అన్నీ తెలిసే ఉంటుంది. సో అంత అంటే ఎదుటి వాళ్ళు చెప్పేంత స్థితిలో వాళ్ళు ఉండని వాళ్ళకి నేను చెప్తాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే 18 ఇయర్స్ లోపున్న వాళ్ళకి నేను చెప్పను, పెద్దవాళ్ళకే చెప్తాను, పెట్టిస్తాను. ఆ పెట్టించిన తర్వాత వాళ్ళు రన్ చేసుకుంటే బాగుపడితే వాళ్ళ అదృష్టం, మనం ఏం చేయలేము. తర్వాత వాళ్ళు ఆపేసుకున్న వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేము. అంతవరకు నేను చేస్తాను. నేను ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే వెంకటేశ్వర స్వామి, ఈ వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నానండి నేను ఈరోజు. నేను ఎవ్వరికి కూడా నేను ఒక్క 1% కూడా అన్యాయం చేయాలని చూడను.
1% కూడా చూడను.
అంటే మనం ఒకళ్ళు అన్యాయం చేయాలని చూస్తే మనకి పిల్లలు ఉన్నారు కాబట్టి దేవుడు అనేవాడు చూస్తాడు. కాబట్టి వాళ్ళు ఎంత శత్రువులైనా సరే వాళ్ళు బాగుండాలనే కోరుకుంటాం తప్ప వాళ్ళు నాశనం కావాలి ఇలా అలా ఇది అని అట్లా ఏ రోజు మేము అనుకోము.
సో, ఇక్కడ అది నమ్మినా నమ్మకపోయినా అది దేవుని చెప్పాను కదా! దేవుడిని నమ్ముతా నేను. ఆ దేవుడే చూస్తూ ఉంటాడు. మంచి చెడు ఆ దేవుడే చూస్తూ ఉంటాడు. కాబట్టి ప్లీజ్ అండి, నేను చెప్పాననో, మా భార్య చెప్పిందనో, నా బంధువులు చెప్పారనో దయచేసి మీరు ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దండి. సరేనా అండి?
ఇంకొకటి, మనకి ఎవరైనా అన్యాయం చేస్తే పదే పదే మనం ఇంట్లో తలుచుకుంటూ ఉంటే మనం చేసిన పుణ్యం మొత్తం వాళ్ళకే పోతుందని ఒకళ్ళు చెప్పారు. అందుకని ఏదన్నా అన్నా సరే అమ్మటే వదిలేస్తాం. మనసులో పెట్టుకొని వీళ్ళు ఇలా వాళ్ళు అలా అని ఎప్పుడు కక్షలు పెట్టుకోము, అట్లా మాట్లాడుకొని ఉండము. వాళ్ళ పాపం వాళ్ళదే అని వదిలేస్తాము. వాళ్ళకి తెలిసి వచ్చిందో తెలిసి వస్తుందని.
చాలామంది అంటుంటారు మీరు అది నమ్మినా నమ్మకపోయినా వాస్తవం ఏంటంటే చందు గారి నోట్లోంచి అనొద్దు, అనొద్దు అంటూ ఉంటారు కొన్ని మాటలు. సో, నేను అందుకే ఎవ్వరిని చెడు అననండి. చెడు అనను. ఎందుకంటే ఎందుకులే అని. సో, నేను మంచివాడినా కాదా? మా బంగారం విషయంలో కూడా నేను మంచోడినో కాదా అనేది త్వరలో బయటకొస్తదేమో. అవన్నీ బయటకొస్తాయి. ఈ ప్రెజెంట్ అయితే మాత్రం నేనైతే ఒక్క రూపాయి కూడా ఎవరిని అడగట్లేదు. ఎవరు నా పేరు చెప్పినా దయచేసి ఇవ్వద్దండి. ఓకేనండి. నేను ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. మీ యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సరే నన్ను అన్నయ్య అని పిలిచే ప్రతి ఒక్కరు నాకు సిస్టర్‌తో సమానమే. మీరు నాకు యూట్యూబ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్‌లో ఇవ్వండి. అది సారీ కామెంట్‌లో పెట్టండి. మీ ఛానల్ ఓపెన్ చేసి చూస్తాను. చూసిన తర్వాత మీకు బాగుంది అనుకుంటే నా డిస్క్రిప్షన్‌లో నెక్స్ట్ వీడియోలో పెడుతూనే ఉంటాను నేను. ఓకేనా అండి? సో, దయచేసి అర్థం చేసుకోండి.
మెయిన్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీగా ఉంటే నా ఛానల్ ముందుకెళ్ళగలిగిద్దండి. ఎందుకంటే చాలామందిని మేము చూస్తున్నాము, ఇంట్లో ఫ్యామిలీతో వీడియోలు చేసుకోవాలని ఇబ్బంది అవుతుంది కొంతమందికి. వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అంటున్నారని అవన్నీ ఏం పట్టించుకోకుండా ధైర్యంగా ఒక అడుగు ముందుకేయండి, మీ లైఫ్ బాగుంటుంది. ఒకళ్ళు చెప్పుడు మాటలు వినటం వల్ల ఇలా అలా అని అనటం వల్ల చేయొద్దు.
సో, ఒక్కటండి, మనం మనస్ఫూర్తిగా చేయాలి ఏ పని చేసినా, లేకపోతే ముట్టుకోకూడదు. ఇంకోటి ఏంటంటే దేవుడు అనేవాడు ఉన్నాడని నేను నమ్ముతానండి. అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు. అందరికీ కనువిప్పు ఆ దేవుడే చేస్తాడు.
అంటే ఈ వీడియోల ద్వారా మనం ఒక రూపాయి సంపాదించుకుంటున్నాం తప్ప ఒకళ్ళ డబ్బులు మనం తీసుకోవట్లేదు, ఒకళ్ళ జోలికి వెళ్ళట్లేదు, ఒకళ్ళని తిట్టట్లేదు. మన కష్టం మనం చేసుకుంటున్నాం అంతే. అది కూడా కొంతమంది చూసి వారలేకపోతున్నారు, ఇలానా అలానా అదా ఇదా అని.
సో అంటే ఎవరు ఎలా ఉంటారనేది నాకు అనవసరం అండి. నేను మాత్రం ఇలానే ఉంటాను. ఇలానే ఉంటా. నా ఇంటి గుమ్మం ఎవరు తొక్కి హెల్ప్ అడిగినా నా వంతు హెల్ప్ నేను ఎప్పుడూ చేస్తా.
మాకు చేతనైనంత సహాయం మేము చేస్తాం, ఉన్న దాంట్లోనే ఎంతో కొంత సహాయం చేస్తాం.
ఖచ్చితంగా చేస్తా. ఖచ్చితంగా చేస్తా. చేస్తా. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి చూడండి. ఈయనే చూసుకుంటాడన్ని. ఈయనే చూసుకుంటాడని గట్టిగా నమ్ముతున్నానండి నేను. ఈయనే చూసుకుంటారని.
ఎవరిని ఏ రోజు మా నోటితో మేము ఇట్లా అట్లా అని ఏ రోజు శపించం. ఎందుకంటే నేను పూజలు చేస్తా, నేను దేవుని నమ్ముతా, ఎవరి పాపం వాళ్ళదని వదిలేస్తా అంతే.
ఎలా అయిపోయిందంటే అండి, ఒక్క చిన్న మంచి చేద్దామంటే ఆహ్,
ఇయాల రేపు మంచికి పోతే చెడు ఎదురవుతుంది. సో, అందుకని దేంట్లో కూడా పోవద్దు.
అలా అని చెప్పి నేను మంచికి పోకుండా ఉండనండి.
పోతాం గానీ కొంతమంది అర్థం చేసుకునే దాన్ని బట్టి
ఎందుకంటే నేను ఇప్పుడు ఒక్కటండి, నా వైపు ఆర్గ్యూ మొదలుపెట్టారనుకోండి, నేను ఎక్కడికైనా ఎళ్తా. నా వైపు తప్పు లేనప్పుడు ఎవరైనా సరే నన్ను పాయింట్ ఔట్ చేస్తే, నేను డెఫినిట్‌గా వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదండి. ఎక్కడికైనా, ఎంత దూరంగానైనా న్యాయ పోరాటం చేస్తా నేను. అతనెవరో నా గురించి ట్రోల్ చేశారు. తర్వాత వీడియో ఉందా దాంట్లో? లేదు. వీడియో పోయింది. ఒకళ్ళది ఛానలే పోయింది. అసలు అంటే తక్కువ మందే చూసారు. వెంటనే నేను రియాక్ట్ అయ్యాను. తక్కువలోనే పోయింది. ఒకళ్ళది ఛానెల్‌లో వీడియో పెట్టడమే నాది లేకుండా పోయింది. ఇంకోటేంటంటే ఇంకొంతమందికి నేను చెప్పున్నాను. లైక్ ఎట్లా అంటే ఇట్లా అని. ఒక కొంతమంది మా దాంట్లో ఇలా నచ్చలేదన్నారు. నేను మార్పు చేసుకుంటాను. సో, ఏంటంటే ఏదైనా సరే ప్రతి మనిషి ఆకాశం నుంచి ఊడిపడడు. కొన్ని మంచి, చెడు, తప్పు, చెడు అంటే అనుకోకుండా చేసిన కొంచెం వాళ్ళ అవతలోళ్ళకి తప్పులాగా అనిపించినప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు మనం అర్థం చేసుకొని సెట్ చేసుకోవాలి. నాకొక సిస్టర్ చెప్పారు. ఈ థంబ్‌నెయిల్ ఇలా బాలేదు, అలా బాలేదు, ఇలా పెట్టారని చెప్తే వెంటనే నేను చేంజ్ చేసుకున్నా. తప్పేం చేయలేదు. తప్ప ఎందుకంటే ఆ సిస్టర్ నాకు సబ్‌స్క్రైబర్ ఉన్నారు. సో, మన సబ్‌స్క్రైబర్ ఇదివరకు నాకు సబ్‌స్క్రైబర్ అంట. సో, మనం ఎందుకు తన్ని బాధ పెట్టడం? ఆ సిస్టర్ చెప్పింది నిజమై ఉండొచ్చు కదా! ఎమ్మటే మార్చేసుకున్నా. సో, కాబట్టి నేను చెప్పేదేంటంటే అన్నిటికి దేవుడే చూసుకుంటాడు. నేను గట్టిగా నమ్ముతా అండి. గట్టిగా నమ్ముతా. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, దయచేసి ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మీ ఇంట్లో వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం వాళ్ళ యొక్క టాలెంట్‌ని బయటపెట్టడం కోసం యూట్యూబ్ ఛానల్ పెడతానంటే మాత్రాన దయచేసి మీరందరూ సహకరించండి. కోట్ల మంది అమెరికాకెళ్ళకుండా అమెరికా డబ్బు డాలర్స్‌తో ఇక్కడ వర్క్ చేసుకుంటూ బ్రతుకుతున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు దీంట్లో. కోట్ల మంది ఉన్నారు. సో, మనకి నెలకొచ్చే ఒక 30,000, 40,000, 50,000 చాలా పెద్ద అమౌంట్. కాబట్టి యూట్యూబ్ అనేది చాలా మంచి రంగం. దాన్ని పర్ఫెక్ట్‌గా అర్థం చేసుకుంటే మంచిగా ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుకెళ్ళగలుగుతారు.
ఎవ్వరైనా సరే నా అండ కోరుకునే వాళ్ళు చెల్లెళ్ళు ఎవరైనా సరే మీకు నేను ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు. సరే అమ్మా, నేను ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాను. నా ఫోన్ నెంబర్ రాసుకోండి. ఓన్లీ యూట్యూబ్ కోసం నేను ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ తీసుకుందాం, సిమ్ తీసుకుంటా. సారీ, ఇప్పుడు ఇచ్చిన నెంబర్ రియల్ ఎస్టేట్ కాదు, రియల్ ఎస్టేట్కి నేను ఒక నెంబర్ ఆల్రెడీ ఇచ్చాను కాబట్టి అది ఇవ్వనమ్మా.
అంటే ఎడిటింగ్ ఎలా చేయాలి? అప్‌లోడ్ ఎలా చేయాలి?
నేను ఒక నెంబర్ పెడతాను. ఆ నెంబర్తో గ్రూప్ క్రియేట్ చేస్తాను.
మీకేమన్నా డౌట్స్ ఉంటే అడగొచ్చు.
ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళకి నేను సలహా ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఆ నెంబర్ ఏంటనేది మీరు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి అమ్మా. Thank you.
Thank you.